గురజాల పట్టణంలో అంకాలమ్మ తల్లి ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో స్థానిక రంగా సెంటర్లో వేచి ఉన్నటువంటి గురజాల గ్రామదేవత శ్రీ అంకాలమ్మ తల్లి గాలి గోపురం నిర్మాణం మరియు కలశ ప్రతిష్ట ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మహిళలు, చిన్నారులచే కోలాట ప్రదర్శన నిర్వహించారు. అమ్మవారి దేవాలయాన్ని వివిధ రకాల పూలతో అలంకరించి అమ్మవారికి వివిధ రకాల పూలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు చైర్మన్ పులుకూరి కాంతారావు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు అడప శ్రీనివాసరావు, జనసేన పార్టీ నేత కటకం అంకారావు, కౌన్సిలర్ ఎన్ బొల్లయ్య, నవులూరి పుల్లయ్య, శరమాల చిన్నోడు, జక్కా దుర్గా, సొలస కిషోర్, జక్కా రామచంద్రయ్య తదితరులు పాల్గొని వారి చేతుల మీదుగా మహా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
శ్రీశైల మల్లన్న, వల మల్లన్న, మెడలో నాగుల మల్లన్న, ఇద్దరి కొడుకుల ముద్దుల తండ్రివి నీవే మల్లన్న. శ్రీశైల మల్లన్న, వల మల్లన్న, మెడలో నాగమ్మ, పక్కనేమో గౌరమ్మ, తలపైన గంగమ్మ, పక్కనేమో గౌరమ్మ, తలపైన గంగమ్మ, పక్కనేమో మల్లన్న, శ్రీశైల మల్లన్న, మల్లన్న, శ్రీశైల మల్లన్న, గొల మల్లన్న, మెడలో నాగుల మల్లన్న, గొల మల్లన్న, మెడలో నాగుల.